Hello, welcome to Keerthika's kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి బీరకాయ gravy curry. రెగ్యులర్గా చేసుకునే బీరకాయ ఫ్రై రెసిపీ కాకుండా ఇలా gravy curry ట్రై చేయండి. రైస్కి కానీ చపాతీకి కానీ భలే టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ చూసేద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ నేను మీకు బీరకాయని హాఫ్ కేజీ బీరకాయలతో రెసిపీ చూపిస్తున్నాను. ముందుగానే పీల్ తీసేసుకొని ఇక్కడ చూపిస్తున్నట్టు చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇందులోనే పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా బీరకాయల్ని ముందుగానే ఫ్రై చేయడం వల్ల మనము చేసే ఈ కర్రీ రెసిపీకి చాలా ఎక్స్ట్రా టేస్ట్ని యాడ్ చేస్తుంది. ఇలా బీరకాయల్ని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే బీరకాయలో ఉండే వాటర్ మొత్తం వచ్చేసి ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వేరే ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసేయాలి. సేమ్ ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రని యాడ్ చేయాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న 2 మీడియం సైజ్ ఆనియన్స్ ఇంకా 5 నుండి 6 పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న ఉల్లిపాయల్లోనే ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఎప్పుడైనా మనం చేసే ఈ కర్రీస్లో ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తే మంచి అరోమాతో పాటు టేస్ట్ కూడా ఉంటుంది. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశాక ఫ్రై చేసుకున్న తర్వాత 3 మీడియం సైజు టొమాటోస్ని యాడ్ చేసుకోండి. మీడియం సైజ్ అయితే 3, పెద్దవైతే 2 టొమాటోస్ అయితే సరిపోతుంది. ఇలా టొమాటోస్ వేసుకున్న తర్వాత క్యాప్ పెట్టేసి ఒక 2 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇందులోనే పావు టేబుల్ స్పూన్ పసుపు, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, ఇప్పుడు ఇందులోనే 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. అలాగే పావు టేబుల్ స్పూన్ గరం మసాలా. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఈ డ్రై మసాలా పౌడర్స్ అన్నీ బాగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత అరకప్పు పెరుగును వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనం చేసుకునే ఈ గ్రేవీ కర్రీలో ఈ పెరుగు యాడ్ చేయడం వల్ల థిక్ కన్సిస్టెన్సీలో ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న బీరకాయల్ని కూడా యాడ్ చేయాలి. నెక్స్ట్ అరకప్పు వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనం చేసేది బీరకాయ గ్రేవీ కర్రీ కాబట్టి వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న బీరకాయ కర్రీ రైస్కి కానీ చపాతీలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. రెగ్యులర్గా చేసుకునే బీరకాయ రెసిపీ కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది.
ఇలా కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఇంకా ఫైనల్గా క్యాప్ పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 10 మినిట్స్ కుక్ చేసుకుంటే మన beerakaya gravy curry రెడీ అయిపోతుంది. ఆయిల్ ఇలా పైకి తేలినప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసుకునే beerakaya gravy curry మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.